నమస్తే, welcome to special focus. పురాణాల్లో వినిపించిన అస్త్రాలు అవి. ఆ ఆయుధాల బలమేంటో చదవటమే ఇన్నాళ్ళు. ఎంత పవర్ఫుల్ అన్నది ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్న పరిస్థితి. బ్రహ్మాస్త్రంగా కనిపిస్తున్న బ్రహ్మోస్, శత్రువుల వెన్నులో వణుకు పుట్టిస్తున్న భార్గవాస్త్రం, నాగాస్త్రం, భయమంటే ఏంటో చూపిస్తున్న గాండీవాస్త్రం. ఇలా భారత ఆర్మీ అమ్ముల పొదిలో ఆయుధాలను ప్రపంచం ఆసక్తిగా గమనిస్తోంది. ఇవన్నీ మన టెక్నాలజీతో అభివృద్ధి చెందిన ఆయుధాలే. అసలు వీటి ప్రత్యేకత ఏంటి? ఇవంటే శత్రువుకు ఎందుకంత భయం?
అవి పురాణాల్లో వినిపించిన అస్త్రాలు, భారత్ చేతిలో కనిపిస్తున్న అస్త్రాలు. భారత్ చేతిలో బ్రహ్మాస్త్రంలా బ్రహ్మోస్, శత్రువులకు చుక్కలు చూపించే భార్గవాస్త్రం, మరణభయం క్రియేట్ చేసే గాండీవాస్త్రం, దాయాదికి పీడకలలా మారే నాగాస్త్రం. బ్రహ్మోస్, ఇది ఇండియన్ బ్రహ్మాస్త్ర. బ్రహ్మోస్ అనేది కేవలం క్షిపణి కాదు, మన ఆర్మీ బలానికి ప్రతీక. సరిహద్దును రక్షించేందుకు ఇదొక పరిష్కారం. ఇది కేవలం ఆయుధం కాదు, ఇదొక మెసేజ్. దీన్ని టచ్ చేయాలనుకోవడం కాదు, దీని గురించి ఆలోచించాలన్నా శత్రుదేశానికి వణుకు పుట్టాల్సిందే. బ్రహ్మోస్ ప్రత్యేకతలు అలాంటివి. ప్రపంచంలో అత్యంత వేగవంతమైన క్షిపణుల్లో బ్రహ్మోస్ ఒకటి. ఇది భూమి నుంచి తక్కువ ఎత్తులో చాలా ఎక్కువ వేగంతో ఎగురుతుంది. యాంటీ మిసైల్ సిస్టంతో దాన్ని అడ్డుకోవడం అంత ఈజీ కాదు. ఈ క్షిపణులు తక్కువ సమయంలో ఎక్కువ దూరాలకు ఆయుధాలను మోసుకెళ్లగలవు. బ్రహ్మోస్ క్షిపణుల్లో నాలుగు రకాలు ఉన్నాయి. వీటిలో ఉపరితలం నుంచి ఉపరితలం, ఆకాశం నుంచి ఉపరితలం, సముద్రం నుంచి ఉపరితలం, నీటి అడుగు నుంచి ఉపరితలం మీదకు ప్రయోగించగలవి. భారత్ దగ్గర రష్యా సహాయంతో తయారు చేసిన ఈ బ్రహ్మోస్ భారత్ చేతిలో బ్రహ్మాస్త్రంగా కనిపిస్తోంది. టూ పాయింట్ ఎయిట్ మాక్ అంటే ధ్వని వేగానికి రెండు పాయింట్ ఎనిమిది రెట్లు ఎక్కువ వేగంతో బ్రహ్మోస్ క్షిపణులు ట్రావెల్ చేస్తాయి. అంటే సెకనుకు సుమారు తొమ్మిది వందల మీటర్లు ప్రయాణిస్తాయి. ఈ క్షిపణి రేంజ్ మూడు వందల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్లు. మూడు వందల కిలోగ్రాముల యుద్ధ సామాగ్రిని ఇవి మోసుకెళ్తాయి.
భారత్కు చెందిన డిఆర్డీఓ, రష్యాకు చెందిన N P O M joint venture BrahMos Aerospace BrahMos క్షిపణులను అభివృద్ధి చేస్తోంది. బ్రహ్మోస్ క్షిపణి పేరును బ్రహ్మపుత్ర, మోస్క్వా నదుల కలయికతో పెట్టారు. ఎలా అయితే బ్రహ్మాస్త్రాన్ని అడ్డుకోవడం ఆ దేవుడి తరం కూడా కాదు, బ్రహ్మోస్ను ఒక్కసారి ప్రయోగిస్తే అడ్డుకోవడం శత్రుదేశం తరం కాదు. మన బ్రహ్మోస్ క్షిపణుల గురించి అప్పట్లో పాక్ పార్లమెంట్లో ఆందోళన జరిగాయంటే బ్రహ్మోస్ ఎంత పవర్ఫుల్ అనేది అర్థం చేసుకోవచ్చు. పురాణాల్లో చెప్పినట్లు బ్రహ్మాస్త్రానికి సమానమైన మరో ఆయుధం భార్గవాస్త్రం. విధ్వంసంలో బ్రహ్మాస్త్రంతో సమానంగా ప్రభావం చూపిస్తుంటుంది. ఇప్పుడు ఇండియన్ ఆర్మీ చేతిలో ఓ భార్గవాస్త్రం ఉంది. ఆపరేషన్ సింధూర్ తరువాత భారత్ మీదకు డ్రోన్లతో దాడి చేసింది పాక్. మన ఎస్ ఫోర్ హండ్రెడ్ వాటి సంగతి తేల్చింది. అయితే భవిష్యత్లో మళ్లీ డ్రోన్ ఎగరేయాలంటే పాక్కు వణుకు పుట్టించేంత రేంజ్ పవర్ ఈ భార్గవాస్త్రం సొంతం. డ్రోన్ల గుంపును డిస్మాంటిల్ చేసేలా స్వదేశీ టెక్నాలజీతో సరికొత్త వ్యవస్థ సిద్ధమైంది. స్వదేశీ పరిజ్ఞానంతో తక్కువ ఖర్చులోనే కౌంటర్ డ్రోన్ వ్యవస్థ భార్గవాస్త్రను అభివృద్ధి చేసింది Solar Defence and Aerospace Limited సంస్థ. రెండున్నర కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్న శత్రు డ్రోన్లను గుర్తించి ఇది మైక్రో రాకెట్ల సాయంతో ఆపేస్తుంది. ఇందులోని రాడార్ వ్యవస్థ గగనతలంలో ఆరు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ముప్పులను పసిగట్టగలదు. తొలి లేయర్లో అన్గైడెడ్ మైక్రో రాకెట్లను పెట్టి ఇరవై మీటర్ల పరిధిలో ఉన్న డ్రోన్ల దండును నాశనం చేసేలా దీన్ని రూపొందించారు. రెండో లేయర్లో గైడెడ్ మైక్రో మిస్సైల్ను ఉంచుతారు. ఇవి లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో గుర్తించి డిస్మాంటిల్ చేస్తాయి. సముద్రానికి ఐదు వేల మీటర్ల ఎత్తులో ఉండే భూభాగాల్లో, కొండ ప్రాంతాల్లోనూ వీటిని యూజ్ చేయొచ్చు. భారత్ అమ్ముల పొదిలో మరో అద్భుతం గాండీవ అస్త్రం. డిఆర్డీఓ డెవలప్ చేసిన air to air missile Astra M K three పేరును గాండీవగా మార్చారు. మహాభారతంలోని అర్జునుడి ధనస్సు పేరు గాండీవం. అస్త్రా ఎంకే త్రీ అనేది అస్త్రా క్షిపణి సిరీస్లో మూడోది. దీనిని Astra M K one, M K two క్షిపణుల తరువాత భారత్ డైనమిక్స్ లిమిటెడ్తో కలిసి డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోంది. ఇది మూడు వందల నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల పరిధి వరకు నిర్దేశిత లక్ష్యాలను ఛేదించగలదు. మాక్ ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు సూపర్సోనిక్ వేగాన్ని తట్టుకోగలదు. ఇరవై డిగ్రీల కోణంలో శత్రు యుద్ధ విమానాలను ఛేదించి దాడి చేయగలిగేలా గాండీవ అస్త్రాన్ని అభివృద్ధి చేశారు. ఇది పది కిలోమీటర్లు స్నాపప్ లేదా స్నాప్ డౌన్ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది ఫైరింగ్ విమానం కంటే ఎక్కువ లేదా తక్కువ ఎత్తులో నిర్దేశిత లక్ష్యాలను ఛేదించడానికి వీలు కల్పిస్తుంది. సుఖోయ్ ఎస్యు థర్టీ తేలికపాటి తేజస్ యుద్ధ విమానాల్లో అస్త్రా క్షిపణులను భారత వైమానిక దళం ఉపయోగిస్తోంది.
బ్రహ్మాస్త్ర లాంటి బ్రహ్మోస్, విధ్వంసం రాసే గాండీవ అస్త్రం, శత్రు డ్రోన్లను ఆపే భార్గవాస్త్రంతో పాటు శత్రువుపైకి ఎగిరే నాగాస్త్రం కూడా ఇండియన్ ఆర్మీ సొంతం. ఇది కూడా పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేశారు. నాగాస్త్ర అనేది ఆత్మాహుతి డ్రోన్. మహారాష్ట్ర నాగ్పూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ నాగాస్త్రాలను భారత సైన్యానికి అందించింది. డెబ్బై ఐదు శాతానికి పైగా స్వదేశీ పరిజ్ఞానంతో వీటిని తయారు చేశారు. ఇందులో మూడు వెర్షన్లు ఉన్నాయి. జీపీఎస్ ఆధారంగా పనిచేసే నాగాస్త్ర రాడార్లకు దొరక్కుండా ఖచ్చితత్వంతో దాడులు చేయగలదు. ఐదు గంటలకు మించి గాల్లో ఎగురుతూ శత్రువు పనిపడుతుంది. ఇలా అస్త్రాలు, ఆయుధాల పేర్లు పురాణాల్లో చదవడమే, కాని అవిప్పుడు కళ్ల ముందు కనిపిస్తున్నాయి. భారత్కు రక్షగా, శత్రుదేశానికి శిక్షగా మారుతున్నాయి. ఇండియన్ ఆర్మీని సూపర్ స్ట్రాంగ్గా మారుస్తున్నాయి. వీటితో పాటు దేశీయంగా అభివృద్ధి చేసిన క్షిపణులు శత్రుదేశాల వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి.
పురాణాల్లో వినిపించే అస్త్రాలే కాదు, మన సాంప్రదాయానికి చరిత్రకు పోలిన వెపన్స్ ను భారత ఆర్మీలో చేర్చుతున్నారు. పంచభూతాల పేర్లు వినిపించేలా సిద్ధం చేసిన మిసైల్స్ శత్రువు అంతు చూస్తున్నాయి. అయితే ఇవన్నీ పూర్తిగా స్వదేశీ టెక్నాలజీతో సిద్ధం చేయడం హైలైట్. ఇంతకీ మన ఆర్మీ అమలు పొదిలో ఉన్న మిసైల్స్ ఏంటి, వాటి ప్రత్యేకతలేంటి, ప్రపంచం మన గురించి ఏం మాట్లాడుకుంటోంది?
పురాణాల్లోని అస్త్రాలే కాదు, పంచభూతాలు కూడా. పంచభూతాల పేరుతో మన క్షిపణులు, శత్రువు మీద ఉరుముతున్న ఆకాష్, మరణభయం పరిచయం చేస్తున్న అగ్ని, సరిహద్దుకు రక్షణగా పృథ్వీ. పురాణాల్లో వినిపించిన అస్త్రాలే కాదు, పంచభూతాల పేరుతోనూ ఆయుధాలు అభివృద్ధి చేసి శత్రుదేశానికి స్ట్రాంగ్ వార్నింగ్ పంపిస్తోంది భారత్. ఇందులో కీలకమైనది అగ్ని సిరీస్ మిసైల్స్. బ్రహ్మోస్తో పాటు అగ్ని మిసైల్స్ భారత్కు ప్రధాన బలంగా నిలుస్తున్నాయి. ఉపరితలం నుంచి ప్రయోగించి ఉపరితల లక్ష్యాలను ఛేదించే క్షిపణి. సాధారణ అణుబాంబులను మోసుకెళ్లగలిగే సామర్థ్యం ఉంటుంది. ఇది బాలిస్టిక్ క్షిపణి. దాదాపు వెయ్యి కిలోల బరువైన ఆయుధాలను మోసుకెళ్లగలదు. ఇందులో ఆరు వెర్షన్లు ఉన్నాయి. ఇందులో అగ్ని ఫైవ్ను మిషన్ దివ్యాస్త్ర పేరుతో పరీక్షించారు. దీని రేంజ్ ఐదు వేల నుంచి ఎనిమిది వేల కిలోమీటర్లు ఉంటుంది. అంటే ఆసియా ఖండమంతా ఈ క్షిపణి పరిధిలోకి వస్తుందన్నమాట. సుమారు పదిహేను వందల కిలోల పేలోడ్ను మోసుకెళ్లగలదు. ఇది భారత్కు ప్రధాన బలం. ఇక అగ్ని వన్ పరిధి ఏడు వందల నుంచి పన్నెండు వందల కిలోమీటర్లు కాగా, అగ్ని టూ పరిధి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు. అగ్ని త్రీ పరిధి రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల నుంచి మూడు వేల కిలోమీటర్లు. అగ్ని ఫోర్ పరిధి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల కిలోమీటర్లు ఉంటుంది. అగ్ని సిక్స్ ప్రస్తుతం అభివృద్ధి దశలో ఉంది. దీని పరిధి ఎనిమిది వేల నుంచి పదివేల కిలోమీటర్లు.
మన డిఫెన్స్ టెక్నాలజీ ఈరోజు మన దగ్గర ఉండేటటువంటి మిసైల్ సిస్టమ్ ఏముందో ఏదైతే ఉందో అది ఎటర్నల్. రష్యన్ టెక్నాలజీతో మనం బ్రహ్మాస్త్రాన్ని తయారు చేశాము. దీంతో పాకిస్తాన్ని ముక్క చెక్కలు చేశాము ట్వంటీ ఫోర్ అవర్స్లో. అది బ్రహ్మోస్ యొక్క పరిస్థితి. ఇప్పుడు ఎవరైనా అడుగుతుంటారు, మన దగ్గర ఇప్పటి వరకు ఎవరికి తెలియదు మన దగ్గర ఏ మిజైల్ మంచిది, ఏ మిజైల్ గొప్పది, ఏ మిజైల్ ఎలాంటిది అని. మన దగ్గర ఉన్న మిజైల్ ఒక పర్టికులర్ పవర్, ఒక పర్టికులర్ సబ్ అంటే సబ్జెక్ట్కి, ఒక పర్టికులర్ టార్గెట్కి డిజైన్ చేసినటువంటి పరిస్థితి.
భారత్ అమ్ముల పొదిలో మరో అద్భుతమైన అస్త్రం పృథ్వీ క్షిపణి. ఇది స్వల్ప శ్రేణి బాలిస్టిక్ క్షిపణి. ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగిస్తారు. ఇది సాధారణ అణ్వస్త్రాలను మోసుకెళ్లగలదు. ఐదు వందల నుంచి వెయ్యి కిలోల బరువు మోసుకెళ్లగలదు. ఇందులోనూ రకరకాల వెర్షన్లు ఉన్నాయి. పృథ్వీ వన్ అనేది ఆర్మీకి చెందిన రకం. దీని పరిధి నూట యాభై కిలోమీటర్లు. ఇక పృథ్వీ టూ అనేది వాయుసేనకు చెందినది. దీని పరిధి రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై కిలోమీటర్లు. ఇక పృథ్వీ త్రీ నావికాదళ రకానికి చెందినది. దీని పరిధి మూడు వందల యాభై నుంచి ఆరు వందల కిలోమీటర్లు. నౌక నుంచి ప్రయోగించిన దీన్ని ధనుష్ పేరుతో పిలుస్తారు. ఇక ఆకాష్ క్షిపణి. దీని పరిధి ఐదు నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు. అరవై కిలోల బరువు మోసుకెళ్లగలదు. ఉపరితలం నుంచి గాల్లోకి ప్రయోగించే క్షిపణి. శత్రుదేశాల విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్ల లాంటి వాటిని ధ్వంసం చేయడానికి ఉపయోగిస్తారు. ఇక త్రిశూల్ క్షిపణి ఉపరితలం నుంచి గాల్లోకి ప్రయోగిస్తారు. దీని పరిధి తొమ్మిది నుంచి పన్నెండు కిలోమీటర్లు. ఇక ప్రళయ్ క్షిపణి అనేది భారతదేశ క్వాసీ బాలిస్టిక్ క్షిపణి. అంటే తక్కువ ఎత్తులో ట్రావెల్ చేస్తుంది. ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగించే స్వల్ప దూర క్షిపణి. పరిధి నూట యాభై నుంచి ఐదు వందల కిలోమీటర్లు. దీన్ని మొబైల్ లాంచర్ నుంచి ప్రయోగించవచ్చు. ఐదు వందల నుంచి వెయ్యి కిలోల బరువు మోసుకెళ్లగలదు. ఇక అస్త్రా క్షిపణి. దీన్ని బియాండ్ విజువల్ రేంజ్ క్షిపణి అంటారు. గాలి నుంచి ప్రయోగించి గాలిలోని లక్ష్యాలను ఛేదించే క్షిపణి. దీన్ని సుఖోయ్ యుద్ధ విమానం నుంచి ప్రయోగించవచ్చు. దీని పరిధి ఎనభై నుంచి నూట పది కిలోమీటర్లు. ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగించే నిర్భయ్ దూరశ్రేణి క్రూయిజ్ క్షిపణి నాలుగు వందల యాభై కిలోల పేలోడ్ను మోసుకెళ్లగలదు. దీని పరిధి ఎనిమిది వందల నుంచి వెయ్యి కిలోమీటర్లు. వీటితో పాటు Pinaka, Barak missile, K class క్షిపణులు, శౌర్య ఇలా భారత అమ్ముల పొదిని మరింత స్ట్రాంగ్ చేస్తున్నాయి. ఇక ఎల్ఓసి వెంట పాక్ ఎగరేస్తున్న డ్రోన్లకు చెక్ పెట్టడంలో ఆకాష్ క్షిపణి వ్యవస్థ కీలక పాత్ర పోషిస్తోంది. పాక్ డ్రోన్లను ముప్పుతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించినంత పనిచేస్తోంది. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఆకాష్ క్షిపణి వ్యవస్థ భూమి మీద నుంచి నేరుగా బహుళ లక్ష్యాలను మీడియం రేంజ్లో ఛేదించగలదు. రియల్ టైం దాడులను కూడా వెంటనే గుర్తించి ప్రత్యర్థి ఎత్తులను ఆకాష్ మిస్సైల్ సమర్థవంతంగా తిప్పికొట్టే సత్తా కలిగి ఉంది. ఆకాష్ క్షిపణి వ్యవస్థ భారత రక్షణ సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేయడమే కాకుండా ఆత్మనిర్భర్ భారత్ లక్ష్య సాధనలో ఒక మైలురాయిగా నిలుస్తోంది. ఆకాష్ సిరీస్లో Akash M K one, Akash M K two, Akash N G వర్షన్లు ఉన్నాయి. ఇందులో ఆకాష్ ఎంకే వన్ రేంజ్ ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు కాగా ఆకాష్ ఎంకే టూ రేంజ్ డెబ్బై కిలోమీటర్ల వరకు ఉంటుంది. డ్రోన్లను మాత్రమే కాదు, ఫైటర్ జెట్లు, హెలికాప్టర్లు, క్రూయిజ్ క్షిపణులను కూడా టార్గెట్ చేస్తుంది.
బ్రహ్మోస్ నుంచి ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ వరకు అన్ని స్వదేశంలో తయారు చేసినవే, ఆత్మనిర్భర్ భారత్ కు సాక్ష్యంగా నిలిచినవే. ఇక ఆపరేషన్ సింధూర్లో భారత్ ఉపయోగించిన అరివీర భయంకర ఆయుధాల్లో ఎక్కువ శాతం భారత్లో అభివృద్ధి చేసినవే. దీంతో ఆత్మనిర్భర్ భారత్ కు నిలువెత్తు నిదర్శనంగా కనిపించింది ఆపరేషన్ సింధూర్. ఇంతకీ ఆ ఆపరేషన్లో ఉపయోగించిన మన ఆయుధాలేంటి? దూసుకెళ్లిన మిసైల్స్, అడ్డగించిన రక్షణ వ్యవస్థలు ఇచ్చిన సందేశమేంటి?
భారత్ చేతిలో అరివీర భయంకర వెపన్స్, ఆత్మనిర్భర్ భారత్కు సాక్ష్యం ఆపరేషన్ సింధూర్. భారత్ సొంతంగా అభివృద్ధి చేసిన ఆయుధాలేంటి? ఆపరేషన్ సింధూర్తో భారత్ స్థాయేంటో, స్థానమేంటో ప్రపంచానికి పరిచయమయ్యింది. ఒకప్పుడు ఆయుధాలు అంటే దిగుమతుల మీదే ఆధారపడిన India Atmanirbhar Bharat, make in India నినాదంతో వెపన్స్ అభివృద్ధి చేయడం స్టార్ట్ చేసింది. అది ఏ స్థాయిలో ఉంది అనేదానికి ఆపరేషన్ సింధూర్ సాక్ష్యంగా నిలిచింది. ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేయడం నుంచి పాక్ డ్రోన్లు, క్షిపణులను అడ్డగించడం వరకు భారత్ చూపిన పరాక్రమం అద్భుతం అనిపించింది. ఈ ఆపరేషన్లో భారత్ ఉపయోగించిన ఆయుధాల్లో ఎక్కువ భాగం దేశీయంగా అభివృద్ధి చేసినవే కావడం హైలైట్. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, మందుగుండు సామాగ్రి, డ్రోన్లు ఇవన్నీ భారతదేశంలో అభివృద్ధి చేసినవే.
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై ఒక లెక్క. ఆయుధాలు వాడడం ఎంత బాగా వచ్చో తయారు చేయడం అంతకంటే బాగా వచ్చని ప్రూవ్ చేస్తోంది Bharat. Atmanirbhar Bharat, make in India నినాదంతో రక్షణ రంగ ఉత్పత్తులపై ఫోకస్ పెంచింది. రక్షణ రంగంలో అద్భుతాలు క్రియేట్ చేస్తోంది. భారత్ ప్రయత్నాలు ఎంత సక్సెస్ అనేదానికి ఆపరేషన్ సింధూర్ అద్దం పట్టింది. రఫేల్, ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటివే కాదు, స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన రక్షణ వ్యవస్థలు భారత్కు పెట్టని గోడల్లా ఉన్నాయి. పెచోరా, ఓసా ఏకే, ఎల్ఎల్ఏడి గన్ లాంటి వాయు రక్షణ వ్యవస్థలు ఉన్నాయి. ఇక పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేయబడిన ఆకాష్ వాయు క్షిపణి వ్యవస్థ ఉంది. ఆకాష్ వ్యవస్థ ఒకేసారి బహుళ లక్ష్యాలను ట్రాక్ చేసి ఛేదించగలదు. ఆపరేషన్ సింధూర్ తరువాత పాక్ ప్రతీకార దాడులకు దిగగా భారత్ అదే లెవెల్లో రియాక్ట్ అయింది. చైనా తయారు చేసిన పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణులు, టర్కీ మూలాలున్న బైకర్ ఇహా కామికాజే డ్రోన్లు, అసిస్గాడ్ సోంగర్ డ్రోన్లతో పాటు అత్యాధునిక విదేశీ ఆయుధాలను పాక్ ప్రయోగించిన భారత స్వదేశీ గగనతల రక్షణ నెట్వర్క్ ముందు అవి పనిచేయలేదు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఐఏఎఫ్ పూర్తిస్థాయి automated integrated air command and control system, ఆర్మీకి చెందిన ఆకాష్ తీర్ వ్యవస్థలు కీలక పాత్ర పోషించాయి. ప్రభుత్వ రంగ సంస్థ భారత్ ఎలక్ట్రానిక్స్ అభివృద్ధి చేసిన ఆకాష్ తీర్ వివిధ రాడార్లను, గగనతల రక్షణ ఆయుధ వ్యవస్థలను అనుసంధానించి గగనతల వాస్తవ పరిస్థితులను ఎప్పటికప్పుడు అందించింది. ఇక స్వదేశీ ఆకాష్ క్షిపణి వ్యవస్థ కీలక పాత్ర పోషించింది. ఆపరేషన్ సింధూర్ కేవలం వ్యూహాత్మక విజయమే కాదు, భారత రక్షణ స్వదేశీకరణ విధానాలకు లభించిన గొప్ప ధృవీకరణ అనేది నిపుణుల మాట. గగనతల రక్షణ వ్యవస్థలు మొదలుకొని డ్రోన్లు, కౌంటర్ యుఏఎస్ సామర్థ్యాల నుంచి నెట్ సెంట్రిక్ యుద్ధతంత్ర వేదికల వరకు ప్రతి చోట స్వదేశీ సాంకేతికత సత్తా చాటింది. అరాచక యుద్ధరీతికి ఇది ఒక బ్యాలెన్స్డ్ సైనిక ప్రతిస్పందన అని భారత్ తన సొంత ఆవిష్కరణలు, దృఢమైన ప్రభుత్వ మద్దతు, స్వదేశీ ప్రజల ప్రతిభతో ఎలాంటి సవాల్కైనా సన్నద్ధంగా ఉందని ఈ ఆపరేషన్ ప్రూవ్ చేసింది.
Make in India, made for India, ఇదే ఇప్పుడు కేంద్ర నినాదం. రక్షణ రంగాన్ని రోజు రోజుకు స్ట్రాంగ్ చేస్తున్న మోదీ సర్కార్ స్వదేశంలో రక్షణ రంగ ఉత్పత్తులపై ఫోకస్ పెంచుతోంది. మనకు మనం తయారు చేసుకోవడమే కాదు, మిగతా దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి ఎదుగుతున్నాం. రాబోయే రోజుల్లో రక్షణ రంగం ఎలా ఉండబోతోంది, ఎంత స్ట్రాంగ్ కాబోతోంది?
ప్రపంచంలో యుద్ధరీతులే మారిపోతున్నాయి. ఎదురుదాడికి, ఆత్మరక్షణకు డ్రోన్లు, ఎయిర్ డిఫెన్స్ కీలకమవుతోంది. పైగా ప్రపంచమంతా యుద్ధంలో చిక్కుకుంటోంది. ఇలాంటి టైంలో మిగతా దేశాల మీద ఆయుధాల కోసం ఆధారపడితే అది ఇబ్బందిగా మారే అవకాశముంటుంది. దీంతో మేక్ ఇన్ ఇండియాకు ఊతమిచ్చింది మోదీ సర్కార్. స్వదేశంలో రక్షణ రంగ ఉత్పత్తులపై ఫోకస్ పెడుతోంది. డిఫెన్స్ బలోపేతమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది. సొంత దేశంలో తయారు చేసిన వెపన్స్తో అస్త్ర విన్యాసం చూపిస్తోంది. పాక్ లాంటి దేశాలకు చుక్కలు చూపిస్తోంది. దేశంలో పదహారు ప్రభుత్వ రంగ రక్షణ సంస్థలు ఆయుధాలను ఉత్పత్తి చేస్తున్నాయి. ఇప్పుడు వీటికి నాలుగు వందల ముప్పై లైసెన్స్డ్ కంపెనీలు, పదహారు వేల ఎంఎస్ఎంఈలు ఆయుధాలతో పాటు విడిభాగాలను తయారు చేస్తున్నాయి.
India is one of the best in defence అనేది, డిఫెన్స్ ప్రొడక్షన్ అనేది మనం ఈరోజు ప్రపంచానికి చాటి చెప్పాం. మన బిజినెస్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో డిఫెన్స్ ఎక్స్పోర్ట్ డెఫినెట్గా పెరుగుతుంది. అండ్ భారతదేశానికి ఆర్థిక పరిస్థితి ఏదైతే ఉందో అది గొప్పగా, అంటే అమెరికా, చైనా ఇవన్నీ కూడా ఇప్పుడు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు కనుక డెఫినెట్గా దేశాలన్నీ మన సైడ్ కన్నేసాయి. డెఫినెట్గా మన యొక్క మిజైల్ సిస్టమ్ ఏదైతే ఉందో, మన యొక్క టెక్నాలజీ ఉందో ఈరోజు మార్కెట్లో పెద్దగా పెద్ద ఎత్తున మార్కెటింగ్ జరిగేటటువంటి అవకాశం ఉంది.
ఆధునిక యుద్ధాలు హైటెక్ ఆయుధాలతో జరుగుతాయి. భారత సాయుధ దళాలు వాడుతున్న ఆయుధాల్లో పాతవి తొలగించి అత్యాధునికమైన ఆయుధాలను యాడ్ చేయాలి. ఇప్పుడు భారత్ చేస్తోంది అదే. ఆయుధాలను స్వదేశీ టెక్నాలజీ యాడ్ చేసి అప్గ్రేడ్ చేస్తోంది. ఇప్పుడు వందల కోట్ల డాలర్ల విలువైన ఫైటర్, బాంబర్ విమానాల కంటే చవక డ్రోన్ల వినియోగమే ఎక్కువగా ఉంటోంది. అయితే శత్రువుపై డ్రోన్లను ప్రయోగిస్తే సరిపోదు. దాయాది ఎగరేసే డ్రోన్లు, క్షిపణులను మన భూభాగంలోకి రాకుండా మధ్యలోనే అడ్డుకోవాలి. దానికి శక్తివంతమైన నిరోధక వ్యవస్థలు అవసరం. మన డ్రోన్ క్షిపణి నిరోధ వ్యవస్థ పాక్ దాడిని సమర్థంగా ఎదుర్కోగలిగింది. ఇప్పుడు డ్రోన్ల సమూహాన్ని డిస్మాంటిల్ చేసే సరికొత్త మైక్రో రాకెట్ వ్యవస్థ భార్గవాస్త్రను భారత్ సక్సెస్ఫుల్గా పరీక్షించింది. గతంలో విదేశాల నుంచి దిగుమతి చేసుకునే రెండు వేల ఐదు వందల ఆయుధాలు, పరికరాలను ఇప్పుడు సొంతంగా తయారు చేసుకుంటున్నాం. ఆయుధాల ఉత్పత్తిలో రెండు వేల ముప్పై రెండు నాటికి స్వయం సమృద్ధం కావాలని భారత్ టార్గెట్గా పెట్టుకుంది. ఆ దిశగా అడుగులేస్తోంది. రాబోయే పదేళ్లలో పూర్తిగా మన ఆయుధాలు మనం తయారు చేసుకోవడమే కాదు, విక్రయదారు లిస్టులో టాప్లో ఉన్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ సింధూర్ తరువాత చైనా ఆయుధాలు తుస్సుమనడంతో ప్రపంచ దేశాలన్నీ మన వెపన్స్ వైపు చూస్తున్నాయి. ఇదంతా ఎలా ఉన్నా స్వదేశీ టెక్నాలజీ, పురాణాలు అందించిన బలం అన్నీ కలిపి అస్త్ర విన్యాసమంటే ఎలా ఉంటుందో భారత్ పరిచయం చేస్తోంది.